సో హాయ్ గాయ్స్, మీకు వినబడుతుందని అనుకుంటున్నా. So today we are going to Karimnagar అన్నమాట. కరీంనగర్ రూట్ అయితే సూపర్ ఉంది, నాకైతే చాలా బాగా నచ్చింది. మంచిగానే ఉంది, చాలా నీట్గా ఉంది, మస్తు స్మూత్గా వెళ్ళచ్చు, ఎయిటీ ఈజీగా స్క్రూజ్ చేయొచ్చు. సో ఇట్లాంటి మేజర్గా మధ్యప్రదేశ్ వెళ్ళే రూట్లో చూసిన, మళ్ళీ ఇక్కడ చూసిన. టోల్ గేట్ టోల్ గేట్ అయితే దాటుతున్నాం. సిద్దిపేట కదా, కరీంనగర్ అరవై ఒకటి ఉంది.
సో ఇక్కడ మేము ప్లాన్ చేంజ్ చేసినాం అనమాట. సో కరీంనగర్కి వెళ్ళకుండా సో డైరెక్ట్ జగిత్యాల వెళ్ళి రిటర్న్లో కరీంనగర్ టచ్ చేద్దామని డిసైడ్ అయినాం. బట్ మావాడు వెనకాల మ్యాప్ మిస్ చేసి చూడండి మీరు. సో నేనేమనుకున్నా అంటే మనోడు ఉన్నాడు కదా, మ్యాప్ చూస్తుండు కదా, సో హ్యాపీగా వాడు చెప్తుంటే వెళ్ళిపోవచ్చు అనుకుంటే వాడు మిస్ చేసిండు మ్యాప్.
సో గాయస్, ఇప్పుడైతే మనం కరీంనగర్ నుంచి వెళ్ళట్లేదు, రిటర్న్లో వచ్చేటప్పుడు కరీంనగర్ చూసుకొని డ్యాము అవన్నీ చూపిస్తా. ఇప్పుడు మనం వేములవాడ మీద నుంచి పోతున్నాం, జగిత్యాల పోతున్నాం. సో చిన్న పని ఉండే, అట్లనే మనం మంచిగా ఏమైనా లొకేషన్స్ ఉంటే మీకు చూపించాలనుకుంటున్నా, అందుకోసమని.
A few inches later.
Karimnagar favourite ఎవరైతే ఉంటారో Karimnagar people and Karimnagar lovers అందరూ కామెంట్ చేయండి అండ్ లైక్ చేయండి. నాకైతే కరీంనగర్ చాలాసార్లు వచ్చినా బట్ అంత ఎక్స్ప్లోర్ చేయలేదు, అంటే అనుకోకుండా వెళ్ళిపోయినా. మిస్ అయిందా మళ్ళా? ఏమైంది అర్థం కాలేదు నాకు. కరీంనగర్ నుంచి పోతున్నామా?
ఖతం, bye bye, tata, good bye, Gaya.
ఎందుకు మన మనకు మనకి ఎక్కడ రాలేగా, లెఫ్ట్ లెఫ్ట్ ఎప్పుడు రాలే కదా.
అది
Twelve seconds later.
ఆహా, ఇప్పుడు మనం డైరెక్ట్ కరీంనగర్ పోతున్నామా?
A few minutes later.
So బేసిక్గా ఏంటంటే ఇంజన్ పెయింట్ పోతుందని చెప్పి నిన్న మొన్న ఆల్మోస్ట్ ఒక జాన్ ఫస్ట్ రోజు నేను వీడియో చేసిన. సో ఇంజన్ పెయింట్ పోతే ప్రాబ్లం ఏంటంటే ఓకే పర్ఫార్మెన్స్ తగ్గదు, బట్ ఏమైతుంది అంటే లైఫ్ తగ్గుతుంది. ఇంజన్ హీట్ అవ్వడం వల్ల అదే టైంకి కూల్ వాటర్ కానీ లేకపోతే రోడ్డు మీద వెళ్తున్నప్పుడు చిమ్ముతాయి కదా వాటర్, అలాంటివి. అండ్ ఇంకా లేదంటే హీట్గా ఉన్నప్పుడు వాటర్ కొట్టడం, ఆల్రెడీ వాటర్ ఉన్న దాన్ని తీసినప్పుడు స్టార్ట్ చేసి అట్లనే డైరెక్ట్ క్లీన్ చేయకుండా కొట్టేసరికి ఏమవుతుంది, హీట్కి వాటర్కి రియాక్షన్ ఏర్పడి ఆ పెయింట్ లైఫ్ తగ్గుతుంది, ఆ పెయింట్ పోతుంది. సరే పెయింట్ పోయింది, పెయింట్ పోతే ప్రాబ్లం ఏంది? సో పెయింట్ అయితే పోయింది, పెయింట్ పోతే ప్రాబ్లం ఏంటంటే ఇక పెయింట్ పోయిందంటే అది ఐరనే కదా, ఐరన్ కానీ ఏదన్నా ఒక మెటల్, దానికైతే రస్ట్ పడడానికి ఛాన్సెస్ ఉంటాయి కదా, అంటే ఏదో ఒక రకంగా అది తినేస్తుంది. సో ఆల్రెడీ రస్ట్ పడడం స్టార్ట్ అయిందని అంటే మేజర్ ప్రాబ్లం వచ్చేసి మనకు లైఫ్ తగ్గిపోతుంది, ఇంజన్ డ్యామేజ్ అంటే డ్యామేజ్ అవుతుంది, లైఫ్ తగ్గిపోతుంది, మనకు సర్వీసింగ్ కానీ మైలేజ్ కానీ అన్ని అన్ని డ్యామేజ్ అంటే డ్యామేజ్ అయ్యే కొద్దీ అన్ని డ్రాప్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి, మైలేజ్ తగ్గుతుంది, హీటింగ్ ఇష్యూ ఇంకా ఎక్కువ అవుతుంది, ఇంకా ఓవర్గా హీట్ అవుతుంటుంది. ఆల్రెడీ కొంచెం పెయింట్ లేసింది, ఈ హీటింగ్ ఇష్యూ వల్ల దాని చుట్టుపక్కల ఉన్నది వేస్తుంది, తర్వాత అది ఊడిపోతుంది, దాని తర్వాత దాని చుట్టుపక్కల అట్లా మొత్తం ఇంజన్ బాడీ అంతా ఊసిపోతుంది. సో ఇదే అన్నమాట నెగిటివ్. తెలియకపోతే తెలుసుకోవాలి. అయితే నిన్న ఒకరు కామెంట్ చేసారు కూడా ఇట్లా మోగోడు అది ఇది అని. సో సరే ఇట్లాంటి బ్యాడ్ కామెంట్లు వస్తూనే ఉంటాయి. మోస్ట్లీ ఏంటంటే ఏ పని లేని వాళ్ళు ఇలాంటి కామెంట్ పెట్టకుండా తిని కూర్చుంటారు ఇంట్లో, పెద్దగా పనే ఉండదు. సో కామెంట్ పెట్టేటప్పుడు బీ రెస్పాన్సిబుల్ అండ్ బీ అంటే మీకు మీకు ఒక ఫ్యామిలీ ఉంటుంది, మేము కూడా తిట్టుకుంటాం కదా. ఇప్పుడు సపోజ్ నన్ను ఒకడు ఎవడో ఒకడు అన్నాడు, నేను వాడిని వాని ఫ్యామిలీని కానీ ఇన్కు ఇన్వాల్వ్ చేసి తిట్టుకుంటా, అట్లాంటి సిచ్యువేషన్ ఉండే ఛాన్సెస్ ఉంటుంది. నేను ఇప్పుడు తిట్టలేదు, నేను ఎప్పుడు అనుకోలేదు, సరేలే వాడు ఎవడో తెలియదులే లైట్ ఇట్లాంటి కామన్ అని వదిలేసిన. కానీ కొంతమంది బీభత్సమైన తిట్టు తిట్టుకుంటారు, అవన్నీ మీకు తాకుతాయి కదా. అవసరమా కామెంట్లు బ్యాడ్గా పెట్టడం? మనం రెస్పాన్సిబుల్ సిటిజన్స్ లాగా ఉండాలి. నాకు తెలిసి మన సబ్స్క్రైబర్స్ అందరూ మంచి సబ్స్క్రైబర్స్ అండ్ మంచి రెస్పాన్సిబుల్ సిటిజన్స్. సో అట్లా చేయరు. కానీ ఎవరో ఒకరు కొంతమంది అన్వాంటెడ్గా మధ్య మధ్యలో ఎప్పుడో ఒకసారి చూసేటోళ్ళు వచ్చి కామెంట్ చేస్తూ ఉంటారు. అది కూడా పిల్ల బచ్చా నాయాలు. ఏంటంటే బా వ్యూ బాగుందిరా మానేరు, అది కూడా పిల్ల బచ్చా నాయాలు ఏం చేస్తారంటే కామెంట్ ఎట్లా పె- వాళ్ళు ఫ్రీ ఫైర్ పబ్జీలు ఆడుకునే బ్యాచ్ ఇష్టం వచ్చినట్టు పెడుతున్నారు. కరీంనగర్ ఫోర్ కిలోమీటర్స్. ఇది బ్రిడ్జ్, ఆ పక్క పోవాలి మనం. అక్కడికి పోతే మనకు కనబడుతుంది. ఆ, ఇటు కేబుల్ బ్రిడ్జ్. ఇది గేట్లు ఎత్తలేరా? గేట్లు ఎత్తలే. వాటర్ కూడా రిలీజ్ చేసినప్పుడు బాగుంటుంది. వేములవాడ ఇగో ఇటు ఉన్నది ఏంది వేములవాడ? ఇది బైపాస్ ఆరా? ఇది బైపాస్ అనుకుంటా. ఆ, వేములవాడ నుంచి పోతుంది, సిటీ లోపల నుంచే పోతుంది ఇప్పుడు. ఆగుదాం. ఏమ్మ వైన్స్ ముందు ఆయనంగా టిఫిన్ చేద్దాం మరి.
మావాడు నాకు షాక్ మీద షాక్ ఇస్తుండు. ఆల్రెడీ మావాడు టిఫిన్ చేసిండంట. సో వాడు టిఫిన్ చేయలేదేమో అని చెప్పేసి వాడు కూడా వెయిట్ చేస్తుండు కదా, ఏం అడగట్లే కదా, ఆపి టిఫిన్ చేద్దామని నేను అనుకుంటే ఆల్రెడీ వాడు టిఫిన్ చేసిండంట. షాక్ మీద షాక్ ఇది. Please do subscribe to Duke Buddy Rides and video నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కంటిన్యూయేషన్ చూడండి.